హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో బస్సుకు ఘోర ప్రమాదం, ఇరవై ఆరు మంది ప్రాణాలు గాల్లో. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో మరో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. కెమికల్ ట్యాంకర్ను ఢీకొట్టిన ట్రావెల్ బస్సు. ఈ మధ్యకాలంలో వరుస ప్రమాదాలు అయితే వెంటాడుతున్నాయి. ఇక నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైడ్రోక్లోరిన్ యాసిడ్ లోడ్తో వెళ్తున్న ట్యాంకర్ను వెనక నుండి జగన్ ట్రావెల్ బస్సు ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. ట్యాంకర్లోని కెమికల్ మంటలు అంటుకునేది కాకపోవడంతోనే పెద్ద పెను ప్రమాదం తప్పిందంటున్నారు. చాలా పెను ప్రమాదం తప్పింది. ప్రమాద సమయంలో బస్సులో ఇరవై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. జడ్చర్ల పట్టణం సిఐ కమలాకర్ వివర తెలిపిన వివరాల ప్రకారం చిత్తూరు నుండి హైదరాబాద్కు ఇరవై ఆరు మంది ప్రయాణికులతో బస్సు బయలుదేరింది జగన్ ట్రావెల్స్ బస్సు. ఈ క్రమంలోనే జడ్చర్ల పట్టణానికి చేరుకోగానే మాచారం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీదుగా ముందుగా వెళ్తున్నటువంటి హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ను వెనక నుండి జగన్ ట్రావెల్ బస్సు వేగంగా ఢీకొట్టింది. దీంతో ట్యాంకర్లో ఉన్నటువంటి కెమికల్ అంతా లీక్ అయి రోడ్డు మీద పడిపోవడంతో పొగలు కమ్ముకున్నాయి. వెంటనే తేరుకున్న బస్సు డ్రైవర్ ప్రయాణికులను అప్రమత్తం చేయగా అందరూ ఎగ్జిట్ డోర్ల ద్వారా కిందకి దిగిపోయారు. ఈ ప్రమాదంలో కొందరు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. స్వల్ప గాయాలతోటే బయటపడ్డారు. విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని కెమికల్ లీకేజీ ద్వారా వస్తున్న పొగలన్నింటినీ కూడా అదుపులోకి తీసుకొచ్చారు. విషయం తెలిసిన వెంటనే సీఐ కమలాకర్ ఘటనా స్థలానికి చేరుకుని ఇరువైపులా ట్రాఫిక్ నిలిపివేసి బస్సు ప్రమాద బాధితులను మరో వాహనంలో హైదరాబాద్కు తరలించారు. ఈ ఘటనతో నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఇరువైపులా సుమారు మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇటీవల వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాలతో హడలెత్తిపోతున్న ప్రజలు మరోసారి జడ్చర్లలో బస్సు ప్రమాదం జరిగి బస్సులో పొగలు వస్తున్నాయనడంతో ఎంత ఘోర ప్రమాదం జరిగిందో అని ఒక ఎంత తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రమాదం సంభవించలేదని అటు పోలీసు అధికారులతో పాటు పట్టణ ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు.